మిల్ మేకర్ ఈ విధంగా చూసారు కదా, వేడి నీళ్ళలో వేసిన తర్వాత చల్ల నీళ్ళలో వేసి ఇలా పిండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బీరకాయలు అయితే మనం ఈ సైజులో కట్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఏ సైజులో అయినా కట్ చేసుకోవచ్చు. నేనైతే అలా కట్ చేసుకున్నా. ఒక 2 ఉల్లిపాయలు ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, అండ్ తర్వాత జీలకర్ర, చికెన్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇవేనండి కావాల్సినవి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ప్రాసెస్ చూసేద్దాం. చూసారు కదా, ఇక్కడైతే నేను 4 స్పూన్ల ఆయిల్ అన్నది వేసుకున్నాను. ఆయిల్ కొంచెం బాగా హీట్ అయింది. ఇప్పుడైతే మనం జీలకర్రను ఆవాలు వేసేసుకో. ఇగో ఆవాలు 1 స్పూను, అండ్ ఇదిగో జీలకర్ర. కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, అందుకే కొంచెం జీలకర్ర ఎక్కువ వేసుకున్నాను. చూసారు కదా, అలా విడిపోతూ ఉన్నప్పుడే ఇక్కడ చెప్పాను కదా ఆల్రెడీ, ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవి కూడా వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపెట్టేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతా ఉన్నాయి చూసారు కదా. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే కరివేపాకు వేసేసుకోండి. కరివేపాకు ప్రతి కూరలో కూడా మీరు ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు వేసుకోండి, వేరే లెవెల్ ఉంటుంది కర్రీ అయితే కనుక. స్మెల్ వేరేగా వస్తుంది, బాగుంటుంది. ఆనియన్ స్మెల్ ఉండదు, ఈ రెండు కలిపి వచ్చే స్మెల్ వేరేగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి ఇలాగే. అండ్ ఇలా ఏగుతూ ఉన్నప్పుడే ఇక్కడ మనం కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఖచ్చితంగా పసుపు అయితే కర్రీస్లో యూజ్ చేయండి, ఎందుకంటే మగపిల్లలకి పసుపు అన్నది కొంచెం కడుపులోకి వెళ్తే మంచిది మాట అండి. అందుకని చెప్పి ఖచ్చితంగా కర్రీస్లో పసుపు అన్నది యూజ్ చేసుకోవాలి, ఓకేనా? ఇలా ఫ్రై అవనివ్వండి. ఇప్పుడు ఇవి కొంచెం ఫ్రై అవుతూ ఉండాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఇక్కడ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసుకోవాలి. జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. ఇక ఒక స్పూను, ఓకే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి ఇది కూడా పచ్చివాసన పోయేలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడైతే మనం బీరకాయ ముక్కలు వేసేసుకుందాం అండి. ఇప్పుడు బీరకాయ ముక్కలన్నీ కూడా ఒకసారి బాగా ఇలా కలిపేసుకుందాం. బీరకాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులోంచి బీరకాయలోంచి వాటర్ వస్తుందండి. ఇలా ఒకసారి ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా మగ్గబెట్టేసుకుందాం బీరకాయ అయితే కనుక. చూసారా, ఆనియన్స్ ఇలా ఫ్రై అవుతేనే బాగుంటాయండి. ఇలా ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అన్నీ కూడా.
బీరకాయ కూడా ఇప్పుడు బాగా ఫ్రై చేసేసుకుందాం. మూత పెట్టేసి ఫ్రై చేద్దాం. ఒకసారి బీరకాయ చూసేద్దాం. చూసారా, ఇలా ఫ్రై అవుతూ ఉంది కదా. ఒకసారి కలబెట్టేసుకొని ఇందులోకి కొద్దిగా తగినంత సాల్ట్ అన్నది చూసుకొని వేసుకోండి. బీరకాయ కొద్దిగా మెత్తబడాలండి, ఇంకొంచెం మెత్తబడిన తర్వాత అప్పుడు మిల్ మేకర్ అన్నది వేసుకుందాం. ఇంకొంచెం వేగాలి బీరకాయ. ఇప్పుడు ఒకసారి బీరకాయ వేగిపోయింది ఇలా చూద్దాం. అదిగో చూసారా, బాగా వేగిపోయింది. ఒకసారి బీరకాయ మెత్తబడిపోయింది కదా, చూడండి బీరకాయ మొత్తం కూడా ఇలా మెత్తబడిపోయింది. ఇప్పుడైతే మిల్ మేకర్ వేసేసుకుందాం. ఒకసారి ఇవి కూడా వేసుకొని కలిపేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఇవన్నీ వేస్తాం కదా, ఇవి వేసి ఒకసారి మూత పెట్టి మగ్గిద్దాము. ఒక 10 నిమిషాలు మగ్గిద్దాము. ఇప్పుడైతే ఒకసారి మనం చూద్దామండి, వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి. ఇదిగోండి చూసారు కదా, వాటర్ మొత్తం ఎగిరిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. చూడండి బీరకాయ 50% మగ్గిపోయింది అండి ఇక్కడ మనకి. ఇప్పుడు మనం మసాలాలు వేసేసుకుందాం. కొంచెం జీలకర్ర పొడి, నేను బయటేనండి, ఇంట్లో ఏం కాదు. ఇగో ధనియాల పొడి, ఇది కూడా బయటదే. కొంచెం ధనియాల పొడి వేసుకుందాం. ఒకసారి మొత్తం అంతా కూడా నీట్గా కలిపేసుకోండి. కారం ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే కారం వేయనండి. ఓన్లీ చికెన్ మసాలా ప్యాకెట్ 5 రూపీస్ ఉంటుంది కదా, అది ఫుల్ ప్యాకెట్ వేసేస్తాను. కారం అయితే వేయను. మీరు ఎవరైనా కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయను. చికెన్ మసాలా ఒకటే వేస్తున్నాను. చూసారు కదా, దీని ప్లేస్లో మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ చికెన్ మసాలా వేసుకుంటే ఫ్లేవర్ వేరేగా ఉంటుంది, బాగుంటుంది. 5 రూపీస్ వేసి ఒకసారి మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఇలా కలిపేసుకున్నాక ఒక చిన్న గ్లాసు వాటర్ అనేది వేసుకుందాం. ఒకసారి వేసుకొని కలిపేసుకుందాం మొత్తం. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. లేత బీరకాయలు ఇవి, చాలా బాగున్నాయండి బీరకాయలు అయితే. ఇంకా ఒకటి బీరకాయ కోసేటప్పుడే చేసి చూసుకోండి, లేదంటే కర్రీ అంతా పాడైపోతుంది. ముందే చూసుకోవాల్సి ఏదన్నది బీరకాయ.
లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు మగ్గించుకుంటే మనకి కర్రీ అన్నది రెడీ అయిపోతుంది. ఓకేనా? మళ్ళీ కర్రీ రెడీ అయ్యాక చూపిస్తా. చూసారా, కర్రీలో వాటర్ అంతా ఎగిరిపోయింది, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. ఇప్పుడైతే మన కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. మిల్ మేకర్ బీరకాయ వేడి వేడి అన్నంలో మిల్ మేకర్ కర్రీ వేసుకొని, ఇదిగో మేము పప్పుచారు కూడా పెట్టుకున్నాం దీంట్లోకి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. అసలు ఇవాళ నాన్ వెజ్ లేదన్న ఫీలింగ్ కలగదు మనకి, అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే కనుక. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా పెడతాను నేనైతే కనుక. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. చూసారు కదా కర్రీ.